IPL 2025 season మళ్లీ ప్రారంభమవుతున్న తరుణంలో ముంబై ఇండియన్స్ జట్టులో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఇంగ్లాండ్ ఆటగాడు will Jack జట్టు నుంచి వైదొలగనున్న నేపథ్యంలో అతని స్థానాన్ని పూరించేందుకు ముంబై ఇండియన్స్ జానీ బెయిర్స్టోని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ESPN Cricinfo నివేదికల ప్రకారం వెస్టిండీస్ సిరీస్ కోసం జాక్స్ ఇంగ్లాండ్ జాతీయ జట్టుకు ఎంపిక కావడంతో అతను మిగిలిన IPL మ్యాచ్లకు అందుబాటులో ఉండడు. దీంతో ముంబై ఇండియన్స్ తక్షణ చర్యగా బెయిర్స్టోని తీసుకోవాలని భావిస్తుంది. బెయిర్స్టో గతంలో IPLలో పంజాబ్ కింగ్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున ఆడాడు. అతను డేవిడ్ వార్నర్ కెప్టెన్సీలో SRH తరఫున తన శతకంతో ఆకట్టుకున్నాడు. మొత్తం 50 IPL మ్యాచ్ల్లో ఆయన 34.54 సగటుతో 144.45 స్ట్రైక్ రేట్లో రాణించాడు. గత సీజన్లో పంజాబ్ తరఫున ఆడిన బెయిర్స్టో కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన ఒక ఉత్కంఠభరిత మ్యాచ్లో రికార్డు స్థాయి పరుగుల వేటలో భాగమయ్యాడు. అయితే జూన్ 2024 తర్వాత ఇంగ్లాండ్ తరపున ఆడని అతనికి ఇప్పుడే ముంబై ఇండియన్స్ మళ్లీ తలెత్తిన అవకాశమేనని చెప్పాలి. ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు నుండి నాన్ ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ వస్తే బెయిర్స్టో నాకౌట్ దశలో జట్టుతో ఉండే అవకాశం ఉంది. దీంతో పాటు మరో మార్పు కూడా జరగబోతుంది. దక్షిణాఫ్రికా జట్టు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడే క్రమంలో ర్యాన్ రికల్టన్ కూడా IPL play ఆఫ్లకు దూరమయ్యే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ముంబై ఇండియన్స్ జట్టు మరో ప్రత్యామ్నాయాన్ని ఆలోచిస్తుంది. న్యూస్ వైర్ ప్రకారం వారు శ్రీలంక బ్యాటర్ చరిత్ అసలంకతో సంప్రదింపులు జరిపారు. ప్రోటీస్ స్టార్ స్థానాన్ని భర్తీ చేయగల ఆటగాడిగా అసలంక పేరును పరిశీలిస్తున్నారు. అయినప్పటికీ బెయిర్స్టో లాంటి అనుభవజ్ఞుడైన ఆటగాడు జట్టులోకి రావడం ముంబై అభిమానుల్లో కొత్త ఆశలను రేకెత్తిస్తుంది. శ్రీలంక బ్యాటర్ చరిత్ అసలంక పేరు వినిపించడము ఆసక్తికర పరిణామం. అతనికి ఇది మంచి అవకాశం అవుతుందో లేదో త్వరలో తెలుస్తుంది. మొత్తంగా చూస్తే IPL 2025 మిగిలిన భాగం ముంబై ఇండియన్స్కి కొత్త కాంబినేషన్లు, కొత్త అవకాశాలతో కూడిన ప్రయోగరంగంగా మారబోతుంది.